జనకు జనకు ఇంట్లో ఉయ్యాలో, సజ్జ జనకు నింట ఉయ్యాలో, పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడే కోరింది ఉయ్యాలో, పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెరుగన్నము తిని ఉయ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో, చిన్న బొమ్మల పెళ్ళి ఉయ్యాలో, చేయ నేర్చిందమ్మ ఉయ్యాలో, పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో, పెద్ద బొమ్మల పెళ్ళి ఉయ్యాలో, చేయ నేర్చిందమ్మ ఉయ్యాలో, లక్కాయి కొలలు ఉయ్యాలో, దంచ నేర్చిందమ్మ ఉయ్యాలో, వెండి మొట్టెల్ల ఉయ్యాలో, చెరగా నేర్చిందమ్మ ఉయ్యాలో, పౌడియా జల్లెండ్ల ఉయ్యాలో, పట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో, పెరుగుతూ ఆ సీత ఉయ్యాలో, పెండ్లి గోరిందమ్మ ఉయ్యాలో, తూర్పు రాజులమ్మ ఉయ్యాలో, సీత నడుగొచ్చిరి ఉయ్యాలో, విల్లు విరిచిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో, విల్లు విరవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో, దక్షిణపు రాజులు ఉయ్యాలో, సీత నడగొచ్చిరి ఉయ్యాలో, విల్లు విరిచిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో, విల్లు విరవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో, పడమటి రాజులు ఉయ్యాలో, సీత నడగొచ్చిరి ఉయ్యాలో, విల్లు విరిచిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో, విల్లు విరవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో, ఉత్తర దేశాన ఉయ్యాలో, అయోధ్య నేలేటి ఉయ్యాలో, రఘువంశ రాజులు ఉయ్యాలో, దశరథ తనయులు ఉయ్యాలో, రామ లక్ష్మణులమ్మ ఉయ్యాలో, సీత నడగొచ్చిరి ఉయ్యాలో, విల్లు విరిచిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో, ఇంతలో రామయ్య ఉయ్యాలో, విల్లు చేత బట్టి ఉయ్యాలో, పటపటా విల్లిరిచి ఉయ్యాలో, పడతీనే పెండ్లాడే ఉయ్యాలో, శివధనస్సు విరిచి ఉయ్యాలో, సీతనే పెండ్లాడే ఉయ్యాలో, పెండ్లి వేడుకలన్నీ ఉయ్యాలో, జరిపించే జనకుడు ఉయ్యాలో, కాతా మామిడి కింద ఉయ్యాలో, కాళ్ళనే కడిగించే ఉయ్యాలో, పూత మామిడి కింద ఉయ్యాలో, పుస్తలే కట్టించే ఉయ్యాలో, ముత్యాల తలంబ్రాలు ఉయ్యాలో మురిపెంగ పోయించే ఉయ్యాలో, పెరుగన్నము పెట్టి ఉయ్యాలో నేర్చుకోరామయ్య ఉయ్యాలో, నెయ్యన్నము పెట్టి ఉయ్యాలో నేర్చుకోరామయ్య ఉయ్యాలో, చద్దన్నము పెట్టి ఉయ్యాలో సాదుకోరామయ్య ఉయ్యాలో, ముక్కోటి దేవతలు ఉయ్యాలో మక్కువతో దీవించే ఉయ్యాలో, బంగారు రథమెక్కి ఉయ్యాలో బయలెల్లిపోయిరి ఉయ్యాలో, పయనమైపోయిరి ఉయ్యాలో పట్టాభిషేకానికి ఉయ్యాలో, పయనమైపోయిరి ఉయ్యాలో పట్టాభిషేకానికి ఉయ్యాలో, పయనమైపోయిరి ఉయ్యాలో పట్టాభిషేకానికి ఉయ్యాలో, పయనమైపోయిరి ఉయ్యాలో పట్టాభిషేకానికి ఉయ్యాలో.